ఈరోజు మా ఇంటికి కొబ్బరి చిప్పల కోసం అయితే కోతి వచ్చింది. చూడండి, కిచెన్ పైన ఉన్న వెంటిలేటర్ దగ్గర కూర్చొని ఆ కొబ్బరి ముక్కలు ఎలా తీసుకోవాలి అని బాగా ఆలోచించి ఆలోచించి ట్రై చేసింది. కానీ అది ఎన్ని విధాలుగా ట్రై చేసినా దానికైతే ఆ కొబ్బరి ముక్కలు అయితే అందలేదు. నాకే ఇక చాలా సేపు చూసే వరకు బాధ అనిపించి ఒక అరటిపండు అయితే విసిరేసాను. అది తీసుకొని వెళ్ళిపోద్ది అనుకున్నాను, కానీ మళ్ళీ తీసుకొని వెళ్ళిపోకుండా మళ్ళీ వచ్చింది. వచ్చి చూడండి, అది నా మీదనే ఎంత గర్రుగా ఇట్లా మీదికి వస్తుంది. చూడండి అది ఎంత ట్రై చేస్తుందో. నేను కొడుతుంటే నా మీదకి ఇట్లా కరవడానికి వస్తుంది. ఆ మధ్యలో అది లేకపోతే మీదికి దూకేది కావచ్చు. పాపం చాలా ట్రై చేసింది, ఎన్ని విధాలు ట్రై చేసినా దానికైతే కొబ్బరి ముక్కలు దొరకలేదు. హాయ్. అబ్బో. ఏయ్. అది చూడండి ఎట్లా చూస్తుందో.
ఇంకోటి కావాలా?
ఏం కావాలి? ఒకటి ఇచ్చిన కదనే. కోతి చేస్తానంటే గియ్యే. చూడు ఎట్లా చూస్తుందో. పాపం ఫైనల్గా ఎంత ట్రై చేసినా దానికైతే కొబ్బరి ముక్కలు అయితే దొరకలేదు. ఇంత కష్టపడ్డ కోతికి ఒక లైక్ అయితే వేసి వెళ్ళండి.